పహల్గాం ఉగ్రదాడి తమ పనేనని లష్కరే తోయిబాకు చెందిన the resistant front ప్రకటించిన నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తత వాతావరణం చెలరేగింది. దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ కసిగా ఉంది. ఉగ్రమూకల ఏరివేతకు ఒకవేళ దాయాది దేశం సహకరించకపోతే పాకిస్తాన్ పై సైనిక చర్యకు సైతం ఉపక్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య ఒకవేళ యుద్ధం కనుక జరిగితే సైనిక బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
Pakistan army chief general Asim Munir కొద్ది రోజుల క్రితం ఇస్లామాబాద్లో జరిగిన ఓ సమావేశంలో భారతదేశం భారత సైన్యంపై నోరు పారేసుకున్నారు. జనరల్ మునీర్ భారతదేశం బలాన్ని ప్రస్తావిస్తూ పదమూడు లక్షల మంది భారత సైన్యం పాకిస్తాన్ ఆర్మీని భయపెట్టలేకపోయిందని, అలాంటిది పిడికెడు ఉగ్రవాదులు పాకిస్తాన్ ఆర్మీని ఓడించగలరా అని అన్నారు. ఈ ప్రకటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సైనిక శక్తి పోలిక మళ్లీ చర్చనీయాంశంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా సైనిక బలాన్ని ర్యాంక్ చేసే ప్రసిద్ధ సంస్థ అయిన గ్లోబల్ ఫైర్ పవర్ ఏం చెప్పిందో చూద్దాం. భారతదేశంలో దాదాపు ఒకటి పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ల మంది క్రియాశీల సైనిక సిబ్బంది ఉన్నారు. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సైన్యం. ఈ నేపథ్యంలో ఒకవేళ యుద్ధంలో ఇరు దేశాలు తలపడితే పాకిస్తాన్ సైన్యం భారతదేశానికి వ్యతిరేకంగా ఎన్ని రోజులు నిలబడగలదు? దాదాపు ఒకటి పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ల మంది క్రియాశీల సైనిక సిబ్బందిని కలిగి ఉన్న భారతదేశం పాకిస్తాన్ సైన్యం భారత సైనిక పరిమాణంలో సగం కంటే తక్కువ. భారతదేశం చాలా పెద్ద పారామిలిటరీ దళాన్ని కలిగి ఉంది. భారత్కు నాలుగు వేల ఐదు వందల యుద్ధ ట్యాంకులు, ఐదు వందల ముప్పై ఎనిమిది యుద్ధ విమానాలు, ఆధునిక ఆయుధాలు, ఇంకా భారీ క్షిపణి వ్యవస్థ ఉంది. గ్లోబల్ ఫైర్ పవర్ ప్రకారం భారతదేశ సైనిక బలం స్కోరు సున్నా పాయింట్ ఒకటి సున్నా రెండు ఐదు ఉండగా పాకిస్తాన్ సున్నా పాయింట్ ఒకటి ఆరు తొమ్మిది ఐదు. ఈ స్కోరు ఎంత తక్కువ ఉంటే అంత సామర్థ్యం ఉన్నట్టు లెక్క. ఈ రేషియోలో భారత్ పాక్ల మధ్య చాలా అంతరం ఉంది. భారత భూతల సైన్యాన్ని చూసుకుంటే ఒకటి పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ల క్రియాశీల దళాలు ఉండగా ఒకటి పాయింట్ ఒకటి ఐదు మిలియన్లు రిజర్వులో ఉన్నాయి. ఇరవై ఐదు లక్షలకు పైగా పారామిలిటరీ దళాలు భారత్ వద్ద ఉన్నాయి. వీటితో పాటు భూమిపైనే భారతదేశ సైన్యం అధునాతన యుద్ధ సామగ్రిని కలిగి ఉంది. వాటిలో అర్జున్ మెయిన్ బ్యాటిల్ ట్యాంకులు, టీ నైంటీ భీమ్ ట్యాంకులు, పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్లు, బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు, హోవిట్జర్లు, ఇతర ఆధునిక ఫిరంగి దళాలు భారత్కున్నాయి. భారతదేశం నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు ట్యాంకులను కలిగి ఉంది.
పాకిస్తాన్ మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులను కలిగి ఉంది. బుల్లెట్ ప్రూఫ్ వాహనాల విషయానికి వస్తే భారతదేశం దాదాపు ఒకటి పాయింట్ ఐదు ఒక లక్షల బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కలిగి ఉంది. ఇది పాకిస్తాన్ దాదాపు యాభై వేల వాహనాలను కంటే మూడు రెట్లు ఎక్కువ. భారతదేశం కంటే పాకిస్తాన్ ఎక్కువ ఆటోమేటిక్ తుపాకులను కలిగి ఉంది. కానీ భారతదేశం మరింత ఆధునిక ట్యాంకులు, మెరుగైన సైనిక వాహనాలను కలిగి ఉంది. భారత గగన రక్షణ వ్యవస్థ కూడా బలంగా ఉంది. భారతదేశం మొత్తం రెండు వేల రెండు వందల తొంభై ఆరు విమానాలను కలిగి ఉంది. ఇది ప్రపంచ స్థాయిలో వైమానిక శక్తిలో నాలుగో స్థానంలో ఉంది. అయితే పాకిస్తాన్ వెయ్యి నాలుగు వందల ముప్పై నాలుగు విమానాలను కలిగి ఉంది. భారత వైమానిక దళంలో ఆరు వందల ఆరు ఫైటర్ విమానాలు ముప్పై ఒక్క స్క్వాడ్రన్లు ఉన్నాయి. ఇందులో S U thirty M K I, Rafale, Tejas వంటి ఆధునిక విమానాలున్నాయి. పాకిస్తాన్ కేవలం మూడు వందల ఎనభై ఏడు ఫైటర్ విమానాలను కలిగి ఉంది. వీటిలో ఎక్కువ భాగం పాత అమెరికన్, చైనీస్ సాంకేతికతతో ఉన్నాయి. భారత సైన్యం కేవలం సంఖ్యల పరంగానే కాకుండా బలమైన సాంకేతికత, తయారీ, వ్యూహాత్మక స్థానాల్లో కూడా బాగా మెరుగ్గా ఉంది. సంక్షిప్తంగా చెప్పాలంటే రెండు దేశాలకు శక్తివంతమైన సైన్యాలు ఉన్నప్పటికీ భారతదేశ సైన్యం మూడు దళాలైన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దళం చాలా పెద్దది, అలాగే అధునాతనమైనది. పూర్తి సన్నద్ధతతో ఉన్న భారత సైనిక సామర్థ్యం ముందు పాకిస్తాన్ ఎంతో కాలం నిలబడలేదన్నది ఫైర్ పవర్ సంస్థ అంచనా. నౌకాదళ వ్యవస్థలోనూ భారత్ మెరుగ్గా ఉంది. భారతదేశం మొత్తం రెండు వందల తొంభై నాలుగు నౌకాదళ ప్లాట్ఫామ్లను కలిగి ఉంది. పాకిస్తాన్ నూట పద్నాలుగు కలిగి ఉంది. భారతదేశం రెండు విమాన నౌకలైన ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య కలిగి ఉంది. పాకిస్తాన్ వద్ద ఒక్క విమాన నౌక కూడా లేదు. ఈ కారణంగా భారత నౌకాదళాన్ని బ్లూ వాటర్ నౌకాదళం వర్గంలో ఉంచుతారు. అయితే పాకిస్తాన్ నౌకాదళాన్ని గ్రీన్ వాటర్ నౌకాదళం అంటారు. ఇలా ఏ విభాగంలో చూసుకున్నా సరే పాకిస్తాన్ కంటే భారత్ మెరుగైన స్థితిలో ఉంది. సంప్రదాయ యుద్ధంలో భారత ఆర్మీ ఏ విధంగా చూసుకున్నా పాకిస్తాన్పై విజయం సాధిస్తుందని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధంతో పాటు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలోనూ భారత్ గెలుపొందడమే ఇందుకు కారణం. అయితే రెండు దేశాల వద్ద అణ్వాయుధాలు ఉండడంతో యుద్ధాన్ని వినాశకరంగా మార్చే ప్రమాదం ఉంది.